హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఆగస్టు నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని తెలుసుకుందాము. సో ఈ వీడియోనైతే ఆదివారం 18 ఆగస్టు 2024 సాయంత్రం 8 గంటల సమయానికైతే ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం వరకు అయితే ఈ వీడియోలో ఉంది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్నవారు వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రీచ్ అవుతాయి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల ఆగస్టు నెల జీతాల విషయానికి వచ్చినట్లయితే regular payroll enable between 18th to 25th in the month అని అయితే రావడం జరిగింది. సో అంటే మనకు రెగ్యులర్ పేరోల్ అనేది ఎనేబుల్ అయిపోయింది ఈరోజు. అనగా మన డీడీఓలు జీతాలు మరియు పెన్షన్ బిల్స్ అయితే అప్లోడ్ చేసుకోవడానికి సిఎఫ్ఎంఎస్లో ఈ రోజు నుంచి అవైలబిలిటీ అయితే లభించింది అన్నమాట. సో కాబట్టి మన డీడీఓలు ఈ రోజు నుంచి జీతాలు మరియు పెన్షన్ బిల్స్ అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో డీడీఓలు అప్లోడ్ చేసిన బిల్స్ను ఎస్టీఓ గారి చేత అయితే అప్రూవల్ పొందాలి. అంటే ఎస్టీఓ సబ్ ట్రెజరీ ఆఫీస్లో ఉన్న అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్, STO వీరందరి చేత అయితే అప్రూవల్ పొందిన తర్వాత ఆ బిల్ అనేది మనకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే ఆ స్టేజ్కి చేరుకుంటుంది. అంటే గ్రీన్ ఛానల్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత బిల్స్ అన్నీ కూడా మనకు 25th లోపల అప్లోడ్ చేయాలని అయితే మనకు ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి 25th లోపల డీడీఓలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంగా ఎంతమంది అయితే ఉద్యోగ పెన్షన్స్ ఉన్నారో వారందరివి కూడా అప్లోడ్ చేస్తారనమాట. ఏ ఏ ట్రెజరీ పరిధిలో ఆ వాళ్ళంతా డీడీఓలు అయితే అప్లోడ్ చేస్తారు. సో దీనివల్ల మనకు సో త్వరగా ఏ బిల్ అయితే అప్రూవల్ పొందుతుందో అది మనకు 1వ తేదీనే జమ అవుతుందన్నమాట. ఇక రెగ్యులర్ పేరోల్ ఆగస్టు 2024 విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. So note to verify SLO cadre strength before submission of payroll, map employee designation and HOA in the employee updation the till if any discrepancies found. So ఈ విధంగా అయితే మనకు రెగ్యులర్ పేరోల్ అనేది ఓపెన్ అయిపోయిందనమాట Employees సంబంధించి. సో ఇది ఫ్రెండ్స్, మనకు బిల్లులు ఏవైతే 23, 24 ఆగస్టులో అప్రూవల్ చేయబడతాయో ఆ బిల్లులన్నీ కూడా మనకు సెప్టెంబర్ 1వ తేదీనే జీతాలు పెన్షన్లుగా జమ కావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మీరంతా కూడా మీ బిల్ స్టేటస్ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. బిల్ అప్లోడ్ అయిందా, సో ఎస్టీఓ గారి అప్రూవల్ పొందిందా, ఆ బిల్లు మనకు బిల్ నెంబర్ జనరేట్ అయిందా అనే వివరాలు ఎప్పటికప్పుడు అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. ఇది ఫ్రెండ్స్ ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల ఆగస్టు నెలకు సంబంధించిన తాజా సమాచారం. సో కాబట్టి ఆగస్టు నెలకు సంబంధించి పూర్తి స్థాయిలో జీతాల పెన్షన్ జమ అయ్యే వరకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. Thank you for watching this video.